చూడగానే తినాలనిపించే పచ్చి మెత్తళ్ళ కూర.
హలో అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను ఇక్కడ ఒక నాన్ వెజ్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇవి కనిపిస్తున్న మెత్తళ్ళు, ఈ పచ్చి మెత్తళ్ళు, ఎండు మెత్తలు కాదు పచ్చి మెత్తళ్ళు. సో మా అమ్మ అయితే తీసుకున్నది, సరే వండుదాం కదా అని చెప్పేసి మా అమ్మతో ఇవి శుభ్రం చేసిందన్నమాట. ఫస్ట్ అయితే నేను ఒక బాండీలో నూనె వేసుకుని ఉల్లిపాయలు, ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి కూడా ఎట్లాగా వేయించుకున్నాను అనమాట. మొత్తం వేయించి పెట్టుకున్నాను. ఆ తర్వాత మసాలా ఉంది, ఇదైతే జీలకర్ర, చిన్నుల్లిపాయ, గసగసాలు, ఇవైతే మసాలా ముద్ద అయితే నూరుకున్నాను అనమాట. సో మనం ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత మసాలా ముద్దని డైరెక్ట్ మనం ఉల్లిపాయ ముక్కలకు వేసుకుందాం. అంటే బాగా వేగిన తర్వాత ముందుగా శుభ్రం చేసుకున్న మెత్తలు ఉన్నాయి కదండి, సో ఆ మెత్తలను అయితే మనం ఇందులో వేసుకుందాం ఉల్లిపాయలో. కొంచెం అది నెమ్మదిగా అటు ఇటు కలపండి. సో ఇట్లా అటు అటు ఇటు నెమ్మదిగా కలపండి. సో ఇందులో మనకి వచ్చేసి పసుపు, చిటికెడు పసుపు, అలాగే ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాం. నెక్స్ట్ తర్వాత కారం, కారం సరిపడగా, నాన్ వెజ్ కదండి కొంచెం కారం ఉంటేనే కూర టేస్టీగా ఉంటుంది. అందుకే ఇది మసాలా కర్రీ కదా బాగుంటుంది. నాన్ వెజ్ కదా కారం ఎక్కువ వేసుకుంటే నీసు మాట నీసు రాదన్నమాట వాసన. సో ఈ విధంగా అయితే ఇలా కలుపుకుందన్నమాట. కొంచెం అటు ఇటు మెల్లగా కలపండి, అటు ఇటుగా కలిపేస్తే మనకి మళ్ళీ చేపలు విడిపోతాయి. ఇలా అయితే మనం సో ఇలా వేసుకుంటాం. సో ఇప్పుడైతే మనం ఒక వాటర్ యాడ్ చేసుకున్నాం. ఇందులో వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఎక్కువ వేసుకోకపోతే సరిపడగా సరిపడగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్నాం. కారం కొద్దిగా సరిపోవాలని కనిపిస్తుంది. సో మనకి అది కారం కూడా వేసుకుందాం మనం. కారం ఎక్కువ వేసుకోవాలని అలాగే మరి ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే నీసు వాసన రాకుండా ఉంటే నాన్ వెజ్ కర్రీలో. సో ఈ విధంగా అయితే వాటర్ వేసుకున్నాం. సో ఇది కొంచెం దగ్గర అయిన తర్వాత ఇంకా కొత్తిమీర చల్లుకుని దించేసుకోవడమే. ఎందుకంటే మొత్తానికి అయితే మనకి పచ్చి మెత్తల కూర అనేది రెడీ అయిపోయిందన్నమాట. చూసారు ఎంత జ్యూసీగా ఉందో, చూడడానికి చాలా బాగుంది కదా. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే మన మసాలా కూడా అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you.